పోలీస్ డిపార్ట్మెంట్కి ఎవరైతే మనం వెళ్ళలేము, డైరెక్ట్గా వెళ్ళి మనం అప్రోచ్ కాలేము, అటువంటి వాళ్ళకి ఏంటంటే ఇది ఒక ప్లాట్ఫామ్ లాగా ఉపయోగపడుతుంది. మనకు కావాల్సిన దీంట్లో ఇచ్చిన కంప్లైంట్స్ ఇమీడియట్గా పోలీసు వాళ్ళ దృష్టికి వెళ్తాయి, ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి.
సేఫ్టీకి ఇచ్చిన ప్రాధాన్యత ప్రొడక్షన్ కూడా ఇవ్వలేదంటే అది సేఫ్టీ కాదు అది. ఎందుకంటే ప్రొడక్షన్ ప్రొడక్షనే కానీ ఎందుకంటే తీసుకోవద్దనే చెప్పాను నేను. అదేవిధంగా ఫాలో అవుతున్నారు, పిల్లలు వస్తారు, ఒకసారి అవ్వచ్చు, రెండు సార్లు అవ్వచ్చు, నెలలో రెండు మూడు సార్లు లేట్ అవ్వచ్చు. దానివల్ల ఇక్కడ కంపెనీకి వచ్చే లాస్ ఏం లేదు, కానీ వాళ్ళు సేఫ్గా మన ఫ్యాక్టరీకి అనేది చేస్తారు. అదేవిధంగా వర్క్ ప్లేస్లో వచ్చేసి వర్క్ ప్లేస్లో నీకు సరే, ఈవెన్ వర్కర్ కూడా, వర్కర్స్ కూడా నేను చెప్తాను, వర్కర్స్ దగ్గర కూడా చెప్పేది ఏంటంటే ఒకటే, నీకు కళ్ళజోడు గ్లౌస్ ఇవ్వకుండా వర్క్ చెప్తే నువ్వు చేయమాకు.
కానీ దానికి కావాల్సిన పర్మిషన్స్ అన్ని కూడా మాకు ఏమవుతాయి అంటే ఒక విలేజెస్ ఒక పంచాయతీ లెవెల్లోనే మాకు పర్మిషన్స్ వస్తున్నాయి. కానీ దానికి డ్రైన్ ప్రాపర్ డ్రైన్స్ ఎక్కడికి వెళ్ళాలి, రోడ్స్ ఎక్కడి నుంచి తీసుకెళ్ళాలి, దాని పవర్స్ ఎక్కడి నుంచి తీసుకెళ్ళాలన్నది కూడా లేకుండా ఆ రోజు మేము కంపెనీ పెట్టడం వల్ల ఈ రోజు చాలా ట్రబుల్ ఫేస్ చేస్తూ ఉన్నాం. సరైన ఫైర్ ఇంజిన్ మాకు ఇంతవరకు లేదు సార్. ఒక ఇండస్ట్రియల్ ఏరియాలో సార్, బొల్లారం కానివ్వండి, జిన్నారం కానివ్వండి, బొంతపల్లి కానివ్వండి, కాజీపల్లి కానివ్వండి, గుమ్మడిదల కానివ్వండి, ఎంతవరకు కూడా ఫైర్ ఇంజిన్ కావాలంటే మేము కంపెనీలో అడగాలి సార్. సిఎస్ఆర్ ఫండ్ మనం ఏంటంటే మనం ప్రతిదాన్ని కూడా వేరే వేరే చోట్ల మనం ఖర్చు పెడుతున్నాం. ఆ సిఎస్ఆర్ ఫండ్ని ఈసారి మనం ఫైర్ ఇంజిన్స్ మనం కొనగలిగితే ఇప్పుడు మన పాశమైలారంలో ఆల్రెడీ రన్ చేస్తూ ఉన్నారు వాళ్ళు ప్రైవేట్గా వాళ్ళే.
మియాపూర్ బాచుపల్లి రోడ్ నుంచి బాచుపల్లి టు బొల్లారం వచ్చే రోడ్లో so rain water drainage systems అనేది సరిగ్గా లేకపోవడం వల్ల ఎంప్లాయీస్ చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. అక్కడ కొన్ని జస్ట్ కొద్దిగా at least one one point five kilometers వరకు సార్. సో మనకి ఏంటంటే బొల్లారం police station near by police station వస్తుంది. సో అది కానీ కొద్దిగా ఆ, చేయగలిగితే మనకి ఎంప్లాయీస్ అందరికి కూడా చాలా బెనిఫిట్ ఉంటుంది సార్.
కానివ్వండి, లేదా ఆ ట్రాఫిక్ ని మల్లంపేట ఏరియా మాత్రం కంట్రోల్ చేస్తే చాలా ఇన్సిడెంట్ కంట్రోల్ చేసిన వాళ్ళు చాలా చాలా మంది హెవీ కార్ అవన్నీ కూడా వాళ్ళు లేడీస్ వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు sir. Thank you sir.
Heavy rainfall are uh, coming from the uh, up area, we are unable to control. That time while going the rainwater, uh, even though it is the rainwater, how we are saying is uh, there are the H S department, we are also taking the samples, P C B people also inspecting uh, time to time, taking that. Still we are getting a pressures from the village people.
So basically it has formed in the lines of uh, Society for Cyber uh, Cyber Wall Security Council, S C S C and Hyderabad Security Council. ఇవన్నీ కూడా ఇంతకుముందు హైదరాబాద్, సైబరాబాద్ ఎస్పెషల్లీ అప్పుడు IT companies ఇవన్నీ వచ్చినప్పుడు టూ థౌజండ్ సిక్స్లో స్టార్ట్ అయింది. అప్పుడు మహేందర్ రెడ్డి ఐపీఎస్ గారు, ex retired D G P sir, so తను IT firms అన్నింటిని కూడా పిలిచి వాళ్ళందరినీ ఇలాగే మీటింగ్ పెట్టేసి, సో ఒక ఫామ్, ఒక బాడీని క్రియేట్ చేశారు. Now fifteen twenty twenty five years అయింది ఆల్మోస్ట్. ఎంత బ్యూటిఫుల్ బాడీ అంటే చాలా ఒక మీ ఎలా అయితే కార్పొరేట్ సెక్టార్ లెవెల్లో కంపెనీస్ ఉంటాయో ఆ బాడీ కూడా కార్పొరేట్ సెక్టార్ లెవెల్లో ఉంటుంది. దానికి ఒక సెక్రటరీ అంటే it's completely driven by the industry. It's completely అది కోవిడ్ టైంలో హెల్ప్ చేయడం కానీ, పోలీస్కి హెల్ప్ చేయడం కానీ, కమ్యూనిటీకి హెల్ప్ చేయడం కానీ, ఉమెన్ సేఫ్టీ గురించి చేయడం కానీ, ఎంప్లాయ్మెంట్ గురించి ఏమైనా చేయడం కానీ, so it has done lot of things. So same on the same lines I want, because Sangareddy is no less than any other industrial zone. So మన దగ్గర కూడా చాలా ఉన్నాయి కంపెనీస్. మన దగ్గర కూడా ఆ, ఆ, చాలా అంటే సొసైటీకి ఏదో రకంగా హెల్ప్ చేయాలని చాలా మంది ఉన్నారు. అండ్ అట్ సేమ్ టైం ఇండస్ట్రీస్కి, పోలీస్కి అండ్ గవర్నమెంట్కి ఇంటరాక్షన్స్ ఉంటే, సో మ్యూచువల్గా ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా ఫెసిలిటేట్ క్లియర్ చేసుకోవచ్చు. సో అందుకని ఆ ఉద్దేశంతో ఇది రెండు వేల ఇరవై ఒకటిలో, ట్వంటీ ట్వంటీ వన్లో ఆల్రెడీ స్టార్ట్ చేశారు అప్పుడు ఉన్న ఎస్పీ గారు. దాని తర్వాత because of Covid and other issues it was not functioning well. So last time నేను వచ్చిన తర్వాత జనవరి నుండి కంటిన్యూస్గా కొన్ని ఇన్సిడెంట్స్ అవుతా ఉన్నాయి, యాక్సిడెంట్స్. పాశమైలారంలో టూ త్రీ యాక్సిడెంట్స్ అయ్యాయి, హత్నూరాలో ఒకటి రెండు అయ్యాయి, జిన్నారంలో ఒకటి రెండు అయ్యాయి. సో వీటన్నిటి అయినప్పుడు first let us talk to the interest industry first let ఎందుకంటే ఇంతకుముందు ఆ, మన ఆ, వెంకటేశ్వర గారు చెప్పినట్టు big industries have the proper safety mechanism, safety plan కానీ, సేఫ్టీ మేనేజర్ కానీ, ప్లాన్స్ కానీ, ఫైర్ ఇంజిన్స్ కానీ, everything is in place and and they are able to afford it, and to be sure, okay, so they are able to afford it. So ఇప్పుడు సపోజ్ నాకు మారుతి కార్ ఉందనుకోండి, I I can't afford some Volvo, I can't afford something else. So దానిలో సేఫ్టీ ఫీచర్స్ చాలా ఉంటాయి. ఏంటి ఎయిర్ బ్యాగ్స్ ఏంటి, ఏబిఎస్ బ్రేక్స్ అని, ఇదని అది. But I can only have afford Maruti. మారుతిలో ఎయిట్ హండ్రెడ్లో I don't have any air belts ఉండలేదు పాత దానిలో. బట్ ఏం చేయాలి అప్పుడు? At least have to drive properly, have to keep my seat belt properly. So I should not violate any traffic rules, I should not go in the wrong direction. So at least వీటినన్నా మనం చేయాలి. అంటే we have to train those drivers of the industry. మీ చిన్న చిన్న ఇండస్ట్రీలో, స్మాల్ కానీ మీడియం కానీ ఇండస్ట్రీలో ఎవరైతే డ్రైవర్స్, ఇన్ సెన్స్ the ఎవరైతే ప్రొడక్షన్ చేస్తున్నారో ఆ ఇంజనీర్స్ కానీ, ఆ ఆర్గనైజేషన్ జూనియర్ లెవెల్ లీడర్షిప్ కానీ, వాళ్ళందరినీ కూడా అట్లీస్ట్ సేఫ్టీ మెకానిజంలో మనం ఆ, వాళ్ళని కొంచెం మోటివేట్ చేసి ట్రైనింగ్ ఇస్తే at the at the level of the corporate companies, so ఆటోమేటిక్గా వాళ్ళు కూడా వాళ్ళు ఉన్న ఏరియాలో ఆ సేఫ్టీని అనేది తీసుకొస్తారు. సో ఆ ఉద్దేశంతో చిన్నగా స్టార్ట్ చేయడం జరిగింది. But I thought let us have a broad objectives for the ట్రిపుల్ ఎస్సి అని అనుకున్నాము. సో ఎందుకంటే లాంగ్ టర్మ్ లో, అంటే లాంగ్ టర్మ్ లో ఇప్పుడు ఎప్పుడైతే ఏదైతే మేము కంపేర్ చేసామో సైబరాబాద్ తోటి హైదరాబాద్ తోటి, ఇప్పుడు ఏంటంటే they cross that stage already. All companies well established, they are running very well and they are giving back to the society. But whereas in Sangareddy there is a slight difference. First we have to adjust ourselves. We have to make sure that our companies are working well, make sure that our production process is in the uh, in, in, in a full form. Uh, ఇప్పుడు అన్నట్టు బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఏదైతే ఉన్నాయో అవి చేసుకొని, బేసిక్ ఇష్యూస్ ఏదైతే సెక్యూరిటీకి సంబంధించిందో, బేసిక్ ఉమెన్ సేఫ్టీకి సంబంధించింది ఏదైతే ఉందో, ట్రాఫిక్ సంబంధించి ఏదైతే, ఫస్ట్ ఇల్లు చెక్క పెట్టుకున్న తర్వాత then we can go and we can do something for the society. So that's why let's focus on our issues. Then once our issues is sorted out, then we can go and we can help the society outside. So దానిలో భాగంగా it's basically it's not a grievance redressal mechanism, but so దాని గురించి అండ్ ఆన్ గోయింగ్ కమ్యూనికేషన్, ఇండస్ట్రీకి పోలీస్కి మధ్యలో ఎక్కడ కూడా కమ్యూనికేషన్ గ్యాప్ ఉండొద్దు. సో సో that automatically మీ అందరూ ఉన్నారు. One boulder will come. This is, see, it is overflowing already. The person should know, should be trained, should know what he has to do. ఏం జరుగుతుంది ముందుకు వెళ్ళాలి. సో ఇంత ఇంత అయినా కూడా ఇంకా ఉంటారు. Still people are inside. ఇంకా ముందు క్లోజ్ చేయండి సార్. సో దీని తర్వాత ఎక్స్ప్లోజన్ అయింది అరౌండ్ వన్ ఫార్టీకి ఉన్న బిల్డింగ్ మేము పోయినప్పుడు ఏం లేదండి. ఇది చూసారు కదా, బ్లాస్ట్ అయిన తర్వాత ఇట్లా ఉంది. It's not fire accident. అంటే అంతా కూలిపోయింది అది కొత్త బిల్డింగ్. మళ్ళీ నేను బ్యాక్ వెళ్తా ఉంటే ఫోర్ ఫార్టీ ఫైవ్కి ఫోర్ ఫార్టీ సెవెన్కి యాక్సిడెంట్ అయింది. Within ten minutes I got a call. మన ట్రిపుల్ ఎస్సి నుండే సంబడి కాల్ మీ. సో ఇమీడియట్గా నేను కూడా పక్కనే ఉండే. ఇమీడియట్గా నేను ఆ, మా ఇన్స్పెక్టర్స్ అందరితో కూడా ఇమీడియట్గా అక్కడికి వెళ్ళాను. Within five minutes I was there. And fire engine వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు కూడా we don't know what that company is, we can easily face. ఎదురుగా ఉంటాడు వచ్చిన ఆ, తీసుకొని we will fire or they will fire. తాగినా ఒక్కరు ఇద్దరు తాగుతుంది. ఏం జరుగుతుంది, there is certainty. అంటే ఎనిమి ఎవరు అనేది తెలుస్తుంది.
అక్కడికి పోయి ఏం చేస్తున్నామో మాకు తెలియదు. బట్ ఏంటంటే we have to go inside, we have to do something. So లేకుంటే వాళ్ళు పబ్లిక్ వెళ్తా అంటారు. అంటే ఎంత అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఆ రోజు ఇంటికి వెళ్ళిన తర్వాత I was there for five hours there, almost five o'clock అయితే ఈవినింగ్ టెన్ లెవెన్ వరకు అక్కడే ఉన్నాము కంప్లీట్గా. సో ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా కొంచెం చెస్ట్ బర్న్ వచ్చినప్పుడు ఏమో అయింది కావచ్చు అనుకున్నాము. అంటే I didn't sleep for one hour. So I was just checking my parameters, am I okay or not. ఎందుకు వచ్చింది డౌట్ అని అంటే two two months back some incident happened in Pashamylaram. So వాళ్ళందరూ కూడా అక్కడ మన ఫైర్ వాళ్ళు ప్లస్ పక్కన ఉన్న వనమాలి కంపెనీ వాళ్ళు కూడా.